Hi everyone, welcome to our channel. Telangana special బొమ్మ చేపల ఫ్రై మీకు చూపిస్తాను తయారీ విధానం. ముందుగా ఉప్పు వేసి మంచిగా నీట్గా నీసు వాసన రాకుండా కడిగి పెట్టుకోవాలి. అందులో నిమ్మరసం వేసుకోవాలి, అందులోనే పసుపు. ఇలా ముందే చేసి పెట్టుకుంటే ముక్కకు మంచిగా నిమ్మరసం అనేది పడుతుంది. రుచికి సరిపడా ఉప్పు ఇవి వేసి చక్కగా ముక్కకు పట్టేలా కలుపుకోవాలి. నానేంత వరకు మసాలా తయారు చేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని అందులో నూనె వేసుకొని వేడైన తర్వాత సన్నగా కోసి పెట్టుకున్న ఉల్లి ముక్కలు, అందులో జీలకర్ర, మెంతులు, ఇందులోనే గోలిన తర్వాత దాల్చిన చెక్క, సాజీరా, లవంగాలు ఈ మూడు కూడా వేసుకొని దూరగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఒక గ్రైండర్ గిన్నె తీసుకొని అందులో వేసుకోవాలి. కొన్ని వెల్లుల్లిపాయలు, అల్లము కూడా వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అదే ప్యాన్ తీసుకొని అందులోనే ఇంకొంచెం నూనె డీప్ ఫ్రైకి సరిపడా వేసుకొని ఈ చేప ముక్కలు నానుతవి. నానిన తర్వాత ఇవి ఒక్కొక్కటి అన్నీ కూడా వేసుకోవాలి. వీటిని కొన్ని కొన్ని వేసి చేసుకోవచ్చు, కాకపోతే నేను అన్నీ ఒకటేసారి వేస్తున్నాను. మీకు వీలైనట్టు మీరు డీప్ ఫ్రై చేసుకోండి. ఇవి చక్కగా డీప్ ఫ్రై కావాలి. ఇలా కొద్దిగా ఉడికిపోయినాయి చూడండి. ఇవి విడిపోకుండా చూసుకోండి. విడిపోతే అన్నీ అంత ఇట్లా ప్యాన్కి అంటుకొని పోతుంది. ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్గా రావాలి ఇవి. చూడండి, ఇలా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి వీటిని తీసి పెట్టుకోండి. ఇందులోకి అన్నీ తీసి పెట్టుకున్న తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోండి. కారం వేసిన తర్వాత ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, అది పేస్ట్. ఇంతకుముందు నానబెట్టుకున్న నిమ్మరసం ఉంది కదండి మిగిలింది, అది మొత్తం వేసుకొని ముక్కకు మంచిగా నీట్గా పట్టేలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మళ్ళీ అదొక ప్యాన్ తీసుకొని కొద్దిగా నూనె వేసుకొని అందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకొని వీటిని దోరగా వేగించుకోవాలి. వేగిన తర్వాత ఇప్పుడు మంచిగా మసాలా పట్టించిన చేప ముక్కలు ఉన్నాయి కదండి, అవి ఇందులో వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కలుపుకోవాలి. అయితే వీటిని కలపద్దు, ఇట్లా మొత్తం మనం కర్రీ కలిపినట్టుగా కలిపితే ఏమవుతుందంటే వేరువేరుగా అయిపోతాయి. అందుకే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా టీ స్పూన్ ఉంటుంది చూడండి, దాంతో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా రివర్స్ తింపుకోవాలి. ఇందులోనే పుదీనా వేసుకోవచ్చు, మెంతి, కొత్తిమీర, కళ్యమాకు అన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులోనే మసాలా వేస్తున్న కొద్దిగా ధనియా పౌడర్. వీటిని కలపకుండా ఇట్లా వేసుకుంటూ ఉండాలి. లేదు మాకు అలా వీలు కాదు అని అంటే పెద్దది చెంచా ఉంటే చూడండి, ఒకటేసారి ఒక 5-6 పీసెస్ వచ్చేలాగా కలిపి పెట్టుకోండి. చూడండి, పీస్ ఎంత పర్ఫెక్ట్గా అయిందో. డీప్ ఫ్రై అయింది కదా, అందుకే ఇలా విడివిడిగా అయింది. ఎంతో రుచిగా ఉండే తెలంగాణ స్పెషల్ బొమ్మ చేపల ఫ్రై ఎంతో టేస్టీగా ఉంటుంది అండి. ఒక వారం రోజులైనా కూడా నిల్వ ఉంటుంది. కొత్తగా చేసేవాళ్ళు కూడా ఇట్లే చేసేస్తారండి. ఎంత టేస్టీగా ఉంటుందో. ఇది అన్నంలోకి కాదండి, వట్టిగా కూడా తినచ్చు. ఎందుకంటే పిల్లలు తినమని మారం చేస్తాను కదా, ముళ్ళులు ఉంటాయని. ఇలా చేయండి, పిల్లలు అస్సలే మారం చేయరు, తినేస్తుంటారు. Thank you. More interesting trending videos. Thank you.